అందరికీ నమస్కారం మీరు వినబోతున్న కథ పలుకే బంగారమాయన నాగజ్యోతి గారు నాన్న నువ్వు కొనే ప్రతి వస్తువు నానమ్మ కోసమేనా కొత్త ఏసీని అమ్మగదిలో బిగించమంటూ నేను పని వాళ్ళతో చెప్తుంటే విని మా అబ్బాయి శైలేష్ తన అయిష్టతిని బాహటంగానే ప్రదర్శించేసి విసురుగా బయటికెళ్ళిపోయాడు కొడుకు మాటలు బిగ్గరగా వినిపిస్తుంటే వంటింట్లో నుండి వచ్చిన కోమలితో పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఎంత పెడసరంగా మాట్లాడుతున్నాడో చూడు అన్నా నేను కోపంగా వాడన్న దాంట్లోనూ నిజం ఉంది కదండి ఆరు నెలల క్రితం ప్లాస్మా టీవీ కొన్నారని చెప్పగానే ఫ్రెండ్స్తో కలిసి సరదాగా అందులో క్రికెట్ మ్యాచ్లు చూడొచ్చని వాడు ఆశపడ్డాడు తీరా చూస్తే ఏమన్నారు మీరు మా అమ్మకి చత్వారం ఉంది పెద్ద స్క్రీన్ పైన బొమ్మలు బాగా కనపడతాయి అంటూ దాన్ని కాస్త తీసుకెళ్లి అత్తయ్య గారి గదిలో పెట్టించారు ఇలా ప్రతి విషయంలో ప్రథమ తాంబూలాన్ని మీ అమ్మగారికి అందిస్తుంటే ఇంట్లో మిగతా వాళ్ళకి మండదా మరి ఓ పక్కన కొడుకుని సమర్థిస్తూనే పనిలో పనిగా తన అక్కసుని కూడా వెల్లడించింది మా ఆవిడ నా చిన్నతనంలోనే నాన్న చనిపోయారు ఎన్నో ప్రయాసలు కూర్చి పెంచి పెద్ద చేసింది మా అమ్మ ఈ మాత్రమైన సౌకర్యాల్ని కల్పించడం కొడుగ్గా నా విధి అది మాత్రమే కాదు కోమలి అమ్మగదిలోనే అన్ని ఏర్పాట్లు ఉంటే అమ్మకింకా గది దాటి బయటకొచ్చే అవసరం ఉండదు దాంతో ఆవిడ ప్రాణానికి హాయిగా ఉంటుంది నీకు వెసులుబాటుగా ఉంటుంది చీటికి మాటికి అమ్మ హాల్లో తచ్చాడుతూ ఉంటే నీ ప్రవేశీకి ఇబ్బంది కలిగిందని చిర్రుబుర్రులాడుతూ కంప్లైంట్లు చేసేది నువ్వేగా కాదంటావా ఆ మాట నిజమేలేండి అత్తయ్య గారు వచ్చి ప్రతి విషయాన్ని ఆరాలు తీస్తుంటే నాకు మహా చిరాకు వచ్చేస్తుంది పోనీ ఆవిడ అంతటితో ఆగినా సర్దుకుందును కానీ అక్కడే సోఫాలో కూర్చొని నా కోసం వచ్చే ఫ్రెండ్స్ అందరితోనూ బాతాకానీ పెట్టుకుంటారు ఇంకా మన రిషిగాడు కనిపించడం ఆలస్యం వాడి చెవిలో జోరీగలాగ దూరి ఏవో నీతి బోధలు చేస్తూనే ఉంటారు అవన్నీ వాడికి నచ్చవు అలాగని పెద్దావిడ్నేమి అనలేక నా మీద ఎగురుతాడు ఈ గోలంతా పడే కంటే మీరన్నట్టుగా ఆవిడికి గదిలోనే అన్ని ఏర్పాట్లు చేయడమే ఉత్తమం అయినా మీ చాదస్తమే గాని అత్తయ్య గారి కోసం మీరిన్ని చేస్తున్నా నాకైతే ఆవిడ మొహంలో ఏనాడు పిసరంతైనా సంతృప్తి కనిపించదు ఆవిడ నోటి నుండి మీ గురించి ఒక చిన్న పొగడ్త కూడా వినిపించదు పలుకే బంగారం ఆయన అన్నట్టు ఎప్పుడు మూతి బిగించుకునే కూర్చుంటారు తను చెప్పవలసింది చెప్పేసి తిరిగి వంటింట్లోకి వెళ్ళిపోయింది కోమలి అమ్మ గురించి చివర్లో తనన్న మాటలు నాకు అప్రియంగా అనిపించినా ఆ క్షణాన వాటిని నేనంతగా పట్టించుకోలేదు అయితే ఏసీ ఫిట్ చేయటం పూర్తయ్యాక అమ్మ గదిలోకి వెళ్ళి రిమోట్తో టెంపరేచర్ సెట్ చేసి మలయ మారుతంలా వీచిన చల్లగాలిని ఆస్వాదిస్తూ అమ్మ ఏసీ బాగా పనిచేస్తుంది కదూ అన్న నా మాటలకి అవునన్నట్టుగా కేవలం తలాడించిందమ్మ మోములో నేనాశించిన ఆనందం కనిపించినప్పుడు అమ్మ గురించి కోమలి చేసిన వాక్యానంలో నిజం లేకపోలేదనిపించింది ఆ తర్వాత మాట్లాడేందుకు ఇంకా ఏమీ లేదన్నట్టుగా నిర్లిప్తంగా టేబుల్ పైనున్న భగవద్గీతను అందుకుంటున్న అమ్మతో సంభాషణ పొడిగించడం ఇబ్బందిగా తోచి అక్కడి నుండి బయటకొచ్చేసి హాల్లో సోఫాలో కూర్చున్నాను నేను హాల్లోకి రావడం చూసిన కోమలి ఏమండి మన ఇంటికి కొత్త వేసి వచ్చిన శుభ సందర్భంలో మీకు ఇష్టమైన గులాబ్జామ్ చేశాను తినండి అంటూ చేతికివ్వగా అందుకొని తినబోతూ అమ్మకిచ్చావా కోమలి అని అడిగాను ఆవిడికి పెట్టకపోతే మీరూరుకుంటారా మహానుభావా ఆ గదిలోకి ముందుగా సప్లై చేశాకే మీకిస్తున్నానులేండి కాస్త కినుకగా అంది కోమలి ఏ మాట చెప్పాలి అప్పుడప్పుడు కోమలి నాపైనా అమ్మపైన చెనుకులని విసురుతుందేగాని అమ్మకి ఏ విషయంలోనూ లోటు రానియదు అందుకే తనపైన అమితమైన ప్రేమ పొంగుకురాగా శిల్పారామం చూడాలని ఎప్పటినుండు అడుగుతున్నావుగా త్వరగా తయారైరా వెళ్ళొద్దాం అనగానే కోమలి మొహం వెయ్యి వాట్ల బల్బులా వెలిగిపోయింది ఇదిగో ఇప్పుడే చిటికలో వచ్చేస్తాను అంటూనే నా బుగ్గపైన గట్టిగా ముద్దు పెట్టేసి బెడ్రూంలోకి పరిగెత్తింది తనంతే అల్ప సంతోషి చిన్న చిన్న వాటికే సంబరపడిపోతుంది ఆ ఆనందాన్ని అప్పటికప్పుడే ఇలా ఏదో ఒక చర్య ద్వారా ప్రదర్శించేసి నా మనసుని దోచుకుంటుంది అమ్మ కూడా ఎప్పుడూ అలా మౌనంగా ఏదో కోల్పోయిన దానిలా నిర్వేదంగా ఉండకపోతే అప్పుడప్పుడైనా కోమలిలాగా చక్కగా తన సంతోషాన్ని మాటల్లోనూ చేతల్లోనూ వ్యక్తం చేస్తే బాగుండును కదా శిల్పారామంలో చూడవలసినవన్నీ చూసేసి ఇంటికి బయలుదేరుతుండగా హఠాత్తుగా వెనక నుండి నా భుజం మీద చేయి పట్టడంతో ఉలిక్కిపడి చూస్తే అక్కడ నా చిన్ననాటి స్నేహితుడు కనిపించాడు అరే కిరీటి నువ్వేంట్రా ఇక్కడా అంటూనే ఆనందంగా వాడిని కౌగిలించుకున్నాను చెన్నై నుండి ట్రాన్స్ఫర్ మీద ఇక్కడికొచ్చి రెండు నెలలయింది సాయి ఆఫీసు పనుల్లో బిజీగా ఉండటం వల్ల ఇంతదాకా నిన్ను కలవలేకపోయాను వీలు చూసుకుని మీ ఇంటికి రావాలని అనుకుంటున్నాను ఇంతలో ఇలా కలిశాం అన్నట్టు మా ఇల్లు ఇక్కడికే దగ్గర్లోనే ఉంది నాతో పాటు మా ఇంటికి రండి అమ్మాయి ఎప్పుడు మిమ్మల్ని గుర్తు చేసుకుంటూనే ఉంటుంది అన్నాడు కిరీటి అలాగేరా అంటూనే కోమలి వైపు తిరిగి కోమలి వీడు నా ఫ్రెండ్ కిరీటి మేము తణుకులో ఉన్నప్పుడు మావి పక్కపక్క ఇల్లు వీడు నేను అక్కడ ఆరేళ్లు కలిసి చదువుకున్నాము తను మన పెళ్లికి కూడా వచ్చాడు అంటూ పరిచయం చేశాను ఆ తర్వాత కిరీటితో కలిసి వాళ్ళింటికి బయలుదేరాము చెప్పుల్ని ఓ వారగా వదిలి హాల్లో పెట్టగానే అక్కడ సోఫాలో కూర్చున్న యశోద పిన్నిని వెంటనే గుర్తుపట్టాను అమ్మా ఎవరొచ్చారో చూడు అన్న కిరీటి మాటలకి కళ్ళజోడు సరిచేసుకుని నా మొహంలోకి రెండు క్షణాల పాటు తేరిపారా చూశాక ఎవరది కదూ చాన్నాళ్ళకు కనిపించావు బాగున్నావా బాబు ఇందిరక్క ఎలా ఉంది అంటూ ఆప్యాయంగా పలకరించింది యశోద పిన్ని అందరం బాగున్నాం పిన్ని నువ్వెలా ఉన్నావు నాకేం నిక్షేపంలా ఉన్నాను బంగారం లాంటి కొడుకు నెత్తిన పెట్టుకుని చూసుకునే కోడలు పిల్ల మొద్దులు మూటగట్టే మనవరాలు అంటూ నిండుగా చెప్పిన పిన్ని కళ్ళల్లో కనిపించిన సంతృప్తికి నాకు చాలా సంతోషం వేసింది అమ్మ కళ్ళల్లో ఇటువంటి ఆనందం ఎందుకు కానరాదో కాసేపు ముగ్గురం కలిసి తణుకులో జ్ఞాపకాల్ని నమరేసుకుంటూ ఉంటే కోమలి శ్రోతలా వింటూ కూర్చుంది ఇంతలో సడన్గా ఏదో గుర్తుకు రాగా ఏరా కిరీటి ఇవాళ శిల్పారామం మేనేజర్ని కలవాలనుకున్నావుగా కలిశావా అన్న పిన్ని ప్రశ్నకి ఆ పని పూర్తి చేసుకుని తిరిగొస్తుంటేనే అనుకోకుండా అక్కడ మన సాయి కనిపించాడమ్మా అని చెప్పాడు కిరీటి ఆ తల్లి కొడుకుల సంభాషణ నాలో ఆశ్చర్యాన్ని నింపింది కిరీటి తన ఆఫీస్కి సంబంధించిన విషయాల్ని కూడా తల్లితో చెప్పుకోవటం చిత్రంగా అనిపించింది నా మటుకు నేను అమ్మతో ఇలాంటివి పెద్దగా మాట్లాడను అడపాదడపా ఆఫీసు విషయాలు ఇంట్లో పంచుకున్నా అది కోమలితోనే అయినా ఒక తరం వెనక మనిషి అమ్మకి నా ఆఫీసు విశేషాలు చెప్తే అర్థమవుతాయా పాడా అంతలో బయట నుండి లోనికి వచ్చిన వ్యక్తిని భాగ్యలక్ష్మి నా భార్య అని పరిచయం చేస్తూనే ఆమె చేతుల్లో నుండి కూరగాయల సంచులను అందుకొని వంటింట్లో పెట్టొచ్చాడు కిరీటి సోఫాలో యశోద పిన్ని పక్కనే కూర్చుని పొంగుతో నుదుటిపైన చెమటం తుడుచుకుంటూ అత్తయ్య ఇవాళ మార్కెట్లో మీ ఇష్టమైన చింత చిగురు దొరికింది అలాగే మీకు ఇష్టమైన బొమ్మడాయిలు దొరికాయి ఈ రాత్రికి వంట ఏం చేయమంటారు అని భాగ్యలక్ష్మి అడుగుతుంటే బాగా అలసిపోయినట్టున్నావు ఇవాళ్ళకి నువ్వు రెస్ట్ తీసుకోమ్మా ఇందాకే టమాటా పచ్చడి చేసి వంకాయ కూరలోకి మసాలా కూడా రెడీ చేశాను అన్నమో కూర అరగంటలో అయిపోతాయి అని చెప్తూనే సాయి మీరు కూడా ఇవ్వాల ఇక్కడే భోజనం చేయండి నీకు టమాటా పచ్చడి చాలా ఇష్టం కదా అంది యశోద పిన్ని నా ఇష్టాలు నీకెంత బాగా గుర్తున్నాయి పిన్ని అంటూ ఆశ్చర్యపోతూనే ఇప్పుడు భోజనాలు అవి వద్దు ఆలస్యమైపోతుంది ఇంట్లో అమ్మ ఒక్కరితే ఉంది కదా మరోసారి తీరిగ్గా వస్తాము అని చెప్పాను అయ్యయ్యో అమ్మని ఇంట్లో ఒంటరిగా వదిలేసి వచ్చావా అలా అయితే త్వరగా బయలుదేరుసాయి నిన్ను విడిచిపెట్టి ఉండమంటే ఇందిరక్కకి ఎంత నరకమో నాకు బాగా తెలుసు అప్పట్లో మన కాంపౌండ్లో ఆడవాళ్ళమంతా కలిసి అడపాదడపా సినిమాకో షాపింగ్కో ప్రోగ్రాం వేస్తే మా సాయి నేను ఇంట్లో ఉండకపోతే వాడు బెంగ పెట్టుకుంటాడు వాడు లేకుండా నాకు నాకెక్కడికి అయ్యదు అంటూ ఇల్లు కదిలేదు కాదు మీ అమ్మ ఎప్పుడైనా పొరపాటునొచ్చినా మొల్లపైన ఉన్నట్టుగా ఉండేది మరి కాసేపటికి ఇంకా మా సాయి ఇంటికొచ్చే టైం అయింది అంటూ ఊరుకులు పరుగుల మీద వెళ్ళిపోతుండేది దాని పంచప్రాణాలు నువ్వేరా నువ్వు మీ అమ్మ కళ్లెదుట మసులుతూ నాలుగు మాటలు దాంతో నవ్వుతూ మాట్లాడితే చాలు దాని మనసు పొంగిపోతుంది మీరింటి నుండి బయలుదేరి ఎంతసేపు అయిందో ఏమో త్వరగా వెళ్ళు బాబు అయినా అమ్మని కూడా తీసుకొచ్చుంటే బాగుండేది కదరా తను కదల్లేని పరిస్థితుల్లో గాని లేదు కదా అంటూ ఆందోళన పడింది యశోద పిన్ని పిన్ని మాటలు నాలో నిద్రాణమైన బాల్య జ్ఞాపకాల్ని తట్టి లేపాయి నిజమే నా చిన్నతనంలో నేను ప్రతీది అమ్మతోనే పంచుకునేవాడిని స్కూల్ నుండి నేను ఇంటికి తిరిగొచ్చే వేళకి అమ్మ ఇంట్లో ఉండకపోతే నాకు అస్సలు తోచేది కాదు ఏ రోజు కా రోజు ఆ వేళ ఎలా గడిచిందో పూసగుచ్చినట్టుగా వివరంగా అమ్మతో చెప్పకుండా ఉంటే నాకు పిచ్చెక్కినట్టుగా ఉండేది ఆ మాటకొస్తే నేను ఉద్యోగంలో చేరిన మొదట్లో కూడా ఆఫీసు కబుర్లన్నీ అమ్మతోనే పంచుకునేవాణ్ణి అదేంటో మరి కోమలతో పెళ్ళయ్యాక నా అలవాట్లన్నీ మారిపోయాయి కోమలి తల్లిదండ్రులు బంధువర్గము ఇదే ఊళ్ళో ఉంటారు తనకి స్నేహితురాళ్ళు కూడా ఎక్కువే పెళ్ళైన మొదట్లో తరచుగా వాళ్ళ ఇళ్ళకి మేము వెళ్ళడం లేదా వాళ్ళని మా ఇంటికి భోజనానికి పిలవడం జరుగుతుండేది రెండు మూడు రోజులు వరుసగా ఏవైనా హాలిడేస్ కలిసి వస్తే అందరం కలిసి పిక్నిక్లు కని టూర్ల కనీ వెళ్తుండేవాళ్ళం అమ్మని మాతో రమ్మంటే తను పెద్దగా ఇంట్రెస్ట్ చూపేది కాదు నేను బలవంతం చేయబోతే పెద్దవారు ఆవిడ్ని ఇబ్బంది పెట్టడం దేనికి ఎలా ఇష్టమో అలానే ఉండనివ్వండి అనేది కోమలి అలా వివాహం తర్వాత కోమలితో నా బంధం బలపడి నా మనసుని తలుపులని తనతో పంచుకోవడం మొదలెట్టగానే నాకు తెలియకుండానే అమ్మకి నాకు మధ్యన దూరం పెరిగిపోయి మాటలు తగ్గిపోయాయి భోజనం చేశావా మందులు వేసుకున్నావా లాంటి పొడి పొడి మాటలే తప్ప అమ్మతో నేను కబుర్లు చెప్పి ఎన్నాళ్ళయిందో నేను ఆలోచనల్లో ఉండగానే చూడు నానమ్మా అమ్మ నన్ను ఐస్ క్రీమ్ లేదు అంటూ తల్లిపైన ఫిర్యాదుతో నానమ్మ పక్కనే వచ్చి కూర్చుంది కిరీటి కూతురు మరే ఐస్ క్రీమ్ తింటే నీకు చేసి జ్వరం వస్తుంది కదా అదే అమ్మ భయం తల్లి నాలుగు రోజులాగితే స్కూల్లో పరీక్షలైపోతాయి సెలవులు ఇస్తారుగా అప్పుడు ఇద్దరం కలిసి కథలు చెప్పుకుంటూ బోల్డని ఐస్ క్రీములు తిందాం సరేనా బుజ్జి తల్లి అంటూ పిన్ని తన మనవరాలకి నచ్చ చెప్తుంటే చూడముచ్చటగా ఉంది మా శైలేష్కి మా అమ్మ దగ్గర ఇటువంటి చనువు లేదు అయినా కన్న కొడుకుని నేనే అమ్మకి మానసికంగా దూరం జరిగిపోయాక ఇంకా నా భార్య బిడ్డల విషయం చెప్పేదేముంది నానమ్మ అంటూ చిన్నతనంలో అమ్మ వద్దకి శైలేష్ పరిగెత్తబోతుంటే అరే నానమ్మను డిస్టర్బ్ చేయకు అంటూ కోమలి వాడిని వారిస్తూ వెనక్కి లాగేది అది చూసి మా అమ్మకి శ్రమ కలగనీయకుండా కోమలి చక్కగా చూసుకుంటుంది అనుకుని సంతోషించానే తప్ప దాని ఫలితంగా నానమ్మ వద్ద మనవడికి చనువు లేకుండా పోతుందని ఆలోచించలేకపోయాను కిరీటి ఇంటి వాతావరణానికి మా ఇంట్లో పద్ధతులకి మధ్య ఉన్నంతరం నాకిప్పుడు స్పష్టంగా తెలుస్తుంది అమ్మ కళ్ళల్లో కాంతి లోపించడానికి ఆమె మౌనానికి గల కారణం లీలగా బోధపడుతోంది పిన్ని మీరంతా ఈ ఆదివారం వీలు చూసుకుని లంచ్కి మా ఇంటికి వచ్చేయండి మిమ్మల్ని అందరినీ చూసి అమ్మ చాలా సంతోషిస్తుంది అని చెప్పి ఆ తర్వాత కోమలితో కలిసి బయటకొచ్చేస్తుంటే మాతో పాటు తను గేటు దాకా వచ్చాడు కిరీటి కిరీటి నువ్వు పిన్నిని చూసుకుంటున్న తీరు అభినందనీయం పిన్ని కళ్ళల్లో కనిపించే మెరుపే దానికి సాక్ష్యం అంటూ వాడిని మనస్ఫూర్తిగా అభినందించాను వాడివి సాయి అమ్మని సంతోషపెట్టేందుకు నేను ప్రత్యేకంగా చేస్తుంది ఏమీ లేదు నాకు తెలిసిన చాలామంది వాళ్ళ తల్లిదండ్రుల కోసం అన్ని సౌకర్యాలతో కూడిన ప్రత్యేకమైన గదుల్ని ఏర్పాటు చేయడం నాకు తెలుసు నా ఆర్థిక పరిస్థితి దృష్ట్యా నేను అమ్మ కోసం అలాంటి సౌకర్యాలేమీ చేయలేను అదే అమ్మతో అంటే అందరి కొడుకుల్లా నువ్వు నీ ఇంట్లో ప్రత్యేకమైన గదినివ్వకపోతే ఏంటి నీ గుండెల్లో నాకు ప్రత్యేకమైన చోటునిచ్చావు అది చాలదు ఈ అమ్మకి కృష్ణారామ అంటూ ఇంట్లో ఓ మూలన పడుండే ముసలమ్మతో మాటలేంటిలే అనుకోకుండా ప్రతిరోజు వీలు చూసుకొని నా దగ్గర కూర్చొని నీ కష్టం సుఖం చెప్పుకుంటావు నా సలహాలు అడుగుతావు నేను నోరు తెరిచి చెప్పకుండానే నా అవసరాలన్నీ తెలుసుకుంటావు అడ్డాలనాడు బిడ్డలు కానీ నాడ అన్నట్టు కాకుండా ఇప్పటికీ చిన్ననాటి కిరీటిలాగే నాతో మసులుకుంటావు ఏ తల్లికైనా ఇంతకంటే కావాల్సిందేముంటుందిరా అంటుంది అమ్మ నిజమే కదా సాయి ఇంట్లో పెద్దవాళ్ళు ఉనికి గుర్తించి నోరారా పలకరిస్తే చాలు పొంగిపోతారు అనుభవంతో వాళ్ళకి తోచిన సలహా ఇస్తారు వాళ్ళ పెద్దరికానికి మనం పిసిరంత గౌరవాన్నిస్తే దాన్నే వాళ్ళు కొండంత పెన్నిదిగా భావిస్తారు కొత్తగా మన జీవితంలో కడుగుపెట్టిన భార్య బిడ్డల మోజులో పడి పెద్దవాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా మన కుటుంబంలో సభ్యులుగా వాళ్ళని కలుపుకోవడాన్ని మించి వాళ్ళు కోరుకునేది ఏముంటుంది సాయి నా అదృష్టం కొద్దీ నా భార్యకి పెద్దల పట్ల గౌరవం ఉంది అందుకే అమ్మతో కోడల్లా కాకుండా కూతుర్లా ఉంటుంది కిరీటి మాటలు నా మనసుని చెల్లుమని తాకాయి అమ్మ విషయంలో నేను చేస్తున్న అపరాధం ఏంటో నాకిప్పుడు పూర్తిగా అర్థమైంది చిన్నతనం నుండి నన్ను వృద్ధిలోకి తీసుకురావడమే ధ్యేయంగా బతికిన అమ్మకి నా ఇంట్లో సకల సదుపాయాలతో ఒక గదిని ఏర్పాటు చేయడంతోనే నా బాధ్యత పూర్తయిందని భావించాను ఎంత అవివేకం యశోద పిన్నికి మల్లే హాల్లో నిండుగా కూర్చొని ఇంట్లో అన్నింటా తానై ఉండవలసినమ్మని ఒక్క గదికే పరిమితం చేయడమంటే ఆకాశంలో హాయిగా విహరించే పక్షిని పంజరంలో బంధించినట్లేగా స్వేచ్ఛని హరింపచేసే పంజరాన్ని బంగారంతో చేసినా అది పక్షికి ఆనందాన్ని ఇవ్వదనే చిన్న విషయం ఇంతకాలంగా నా మనసుకెందుకు తోచలేదు అందరితో కలిసి సరదాకా కబుర్లు చెప్పుకుంటూ టీవీలో సినిమాని చూడటంలో ఉన్న ఆనందానికి అమ్మని దూరం చేసేసి అమ్మ నీ గదిలో పెద్ద టీవీ పెట్టాను ఇప్పుడు నీకు బొమ్మ స్పష్టంగా కనపడుతుంది కదా అని అడగటం ఎంత హాస్యాస్పదం నిజమే కిరీటి చెప్పినట్టుగా అమ్మని ప్రత్యేక అతిథిలా కాకుండా కుటుంబంలో భాగంగానే చూసుకోవాలి ఏ తల్లి కోరుకునేదే అలా కాకుండా కేవలం ఆధునిక సౌకర్యాలన్నీ అమర్చేసి సరదాలని సంతోషాలని తమ సమయాన్ని బిడ్డలతోనే పంచుకునే నా లాంటి కొడుకు సమక్షం ఏ తల్లికి మాత్రం సంతృప్తినిస్తుంది డబ్బుతో లభించే సౌకర్యాలే మనిషికి సంతోషాన్నిస్తే ఈ భూమి మీద ఉన్న సంపన్నుల తల్లిదండ్రులంతా చాలా సంతోషంగా ఉండాలి విదేశాల్లో స్థిరపడి అక్కడ సంపాదించిన టాలర్లతో ఇక్కడ సకల సౌకర్యాలని అమర్చిపెట్టిన పిల్లల తల్లిదండ్రులు మరింత ఆనందంగా ఉండాలి కానీ వాళ్ళెవరూ అలా ఉండటం లేదే సౌకర్యాల ద్వారా కలిగే హాయి కేవలం శరీరాన్నే తప్ప మనసుని తాకదు ఎన్నాల నుండే నన్ను వేధిస్తున్నా అమ్మ ఎందుకు సంతృప్తిగా ఉండటం లేదు అన్న ప్రశ్నకి సమాధానం ఇవ్వాల దొరికింది బుద్ధుడికి బోధివృక్షం కింద జ్ఞానోదయం జరిగినట్టుగా కిరీటి ఇంట్లో నా జ్ఞాననేత్రాలు తెరుచుకున్నాయి ఇకపై అమ్మ కళ్ళల్లో వెలుగుని ఆమె గుండెల్లో సంతృప్తిని ఎలా నింపాలో అర్థమవగా ఉత్సాహంతో వడివడిగా ఇంటివైపు అడుగులు వేశాను ఇంటికి చేరుకున్న వెంటనే అమ్మ గదిలోకి వెళ్ళి అమ్మ భుజాల చుట్టూ చేతులు వేసి హాల్లోకి తీసుకొచ్చి సోఫాలో కూర్చోపెట్టి పక్కనే కూర్చొని అమ్మ ఇవాళ పిన్ని కిరీటీ కలిశారు అంటూ అక్కడి కబుర్లన్నీ ఒక్కొక్కటిగా పూసకూచ్చినట్టుగా వివరిస్తుంటే మెరుస్తున్న కళ్ళతో నా వైపే చూస్తున్న అమ్మ ముఖంలో అద్వితీయమైన సంతృప్తి నాలోనూ అదే ఆనందం పొంగి పొర్లగా నాకు తెలియకుండానే చిన్ననాటి సాయినైపోయాను ఊళ్ళో తలపెట్టుకున్నాను పోగొట్టుకున్న పెన్నిది తిరిగి పొందిన అనుభూతితో నా మనసంతా నిండిపోయింది కథ సమాప్తం ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మళ్ళీ రేపు కలుద్దాం నమస్తే